ఎక్కడి నుంచి వస్తున్నారండి వెంకటగిరి నుంచి అండి వెంకటగిరి నుంచి లడ్డు ఎలా ఉంది ఇప్పుడు టేస్ట్ సూపర్ గా సార్ సూపర్ గా ఓకే ఇంతకు ముందు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది ఇంత ముందు ఏమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫ్రెష్ గా బాగా మనకు అసలు చూస్తానే తినాలి అనే ఆనందంగా ఉంది దేవుడికి పెట్టి తినాలి కాబట్టి ఎత్తుకోబోతున్నాము కాబట్టి లిమిట్కి ఇస్తున్నారు కొంచెం పెంచి అందరికీ అందుబాటులో కొంచెం చేస్తే బాగుంటుంది ఒక టోకెన్కి రెండు లడ్లు నాలుగు లడ్లు ఇస్తాడు అంతే కాకపోతే కొన్ని పెంచి ఎక్కువ కావాలంటే పక్కన వాళ్ళకి బంధువులకి ఎవరికైనా మనం ప్రసాదం పంచాలంటే కూడా కానీ దొరకట్లేదు కానీ అది ఒక అవకాశం దేవుడు ఆ వాళ్ళకి కల్పించాలి ఓకే తిరుమల శ్రీవారి దర్శనానికి మీరు అనునిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారా వస్తూ ఉంటాం సార్ నాలుగు నెలలకి ఒక ఆరు నెలలకి సంవత్సరానికి ఇప్పుడు రేపు బుక్ చేసుకుంటాము దీనికి కూడా వచ్చారా వచ్చాము పోయినాడది లడ్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అది చెప్పాలంటే అప్పుడు రెండో రోజు తిందామంటే స్మెల్ వచ్చేసేది ఇప్పుడైతే నాలుగు రోజులు పెట్టినా కూడా బాగుంది బాగుందా బాగుంది రుచి రుచి ఎక్సలెంట్ మీరు కూడా తిని చూడండి మీరికే ఇస్తాను చదివి మీరే చూడండి పరిమాణం ఎలా ఉంది అంటే సైజు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది సైజు కానీ సైజు నాకు అంతగా ఐడియా రావట్లేదు ఒకేలాగుండి అనిపిస్తుంది సైజు మాత్రం కానీ టేస్ట్ మాత్రం బాగుంది చెప్పండి అంటే గతంలో వాసన చూస్తే అంత వాసన వచ్చేది కాదు అనేది కూడా కొన్ని అవును ఇప్పుడు మన గుడి కాదు కాదు కదా ఆంజ గుడి దగ్గర మనం ఉన్నామంటే ఈ స్మెల్ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వరకు తయారు చేస్తే పక్కకు వస్తే దాకా వాసన తెలియదు అది ఇప్పుడు మాత్రం అది మాత్రం పక్కాగా ఆంజస్వామి కాడ గుడి కాడ నిలబడుకొని మీరు చూడండి ఖచ్చితంగా వాసన వస్తుంది ఓకే అండి థ్యాంక్ యూ సో గురుగారు ఇక్కడ నుంచి వస్తున్నారు వరంగల్ వరంగల్ నుంచి వస్తున్నారు ఏంటి దర్శనం అయిపోయిందా సేవకు వచ్చామండి ఓ స్వామి వారికి సేవ చేసేందుకు వచ్చారు ఏంటి గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డూ రుచి ఎలా ఉంది బానే ఉంది ఓకే గతంలో ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది కొద్దిగా ఒక రెండు మూడు రోజులు అయితే స్మెల్ వచ్చేది అండి ఇప్పుడైతే ఎటువంటి స్మెల్ లేవు బానే ఉంది బాగుందా బాగుంది రుచి ఎలా ఉంది రుచి బాగుంది వాసన వాసన బాగుంది ఓకే వ్యత్యాసం చాలా ఎక్కువ ఉందంటరా వ్యత్యాసం పర్వాలేదు ఓకే ఓకే అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు లడ్డు బాగుందా ఇప్పుడు బాగుంది గతం కంటే ఇప్పుడు బాగుంది స్మెల్ కూడా వెరైటీ బాగుంది బాగుంది ఓకే అండి థ్యాంక్ యూ మేము హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు స్వామి గారి దర్శనం చేసుకున్నారు ఆలర్ చేశాము ప్రసాదాలు తీసుకున్నారా ప్రసాదాలు తీసుకున్నాం ప్రసాదం రుచి చూసారా రుచి చూసాం చాలా బాగుంది ఓకే కానీ మే బాగుంది ఇప్పుడు అంటే మనకి దర్శనం గాని వాళ్ళు తొయ్యటం గానీ లేకుండా దర్శనం చేసుకున్నారు స్వామివారిని దర్శించుకున్నారు దర్శించుకున్నాడు వచ్చారమ్మా గతంలో అంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాము అప్పుడు ఎలా ఉంది పరిస్థితి అప్పుడు అప్పుడు అంటే బానే ఉంది అని అప్పటికంటే ఇప్పుడు బాగుంది అప్పుడు కంటే బాగుంది అప్పుడు లడ్డు టేస్ట్ కంటే ఇప్పుడు టేస్ట్ బాగుంది టేస్ట్ బాగుంది వాసన లడ్డు వాసన చూసారు అప్పుడు గతంలో

ప్యూర్ నేతికి బదులుగా జంతువులకు కొవ్వు కలుపుతున్నారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి దాన్ని మీరు నమ్ముతున్నారా మరి నమ్మక తప్పట్లా మరి పరిస్థితి అలా ఉన్నది అప్పుడు రాజ్యం అలా ఉన్నది అమ్మా అంటే లడ్డూ తయారీలో ప్యూర్ నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలుపుతున్న నేపథ్యంలో దాన్ని నమ్ముతున్నారా మీరు అంటే ఇప్పుడు ఇప్పుడు అయితే బాగా ఉందండి సార్ వచ్చారు సార్ ఈరోజు పొద్దున వచ్చినాము నేనే నైట్ కిందకు వచ్చినాము ఈరోజు పొద్దున తిరుపతి సీనియర్ సిటిజన్ దాంట్లో మా పా వదిలేసి వచ్చినాను సో అర్లీయర్ కంపేర్ చేస్తే ఇక్కడ అందరూ స్టాఫ్ రెస్పాన్స్ బాగానే ఇస్తున్నారు అర్లీయర్ కొద్దిగా బాగా రెస్పాన్స్ ఉండట్లేదు అప్పుడు అంటే ఏమైనా అడిగితే ఊరికే చెప్తుండేవాడు కొద్దిగా రెస్పాన్స్ ఇస్తున్నాడు ఇప్పుడు ప్రభుత్వ చర్యలు అయితే బాగున్నాయి అంటారా ప్రభుత్వ పనితీరు బాగుందా ఇప్పుడు ప్రస్తుతానికి బాగుంది సార్ అర్లీయర్ ఇప్పుడు కొద్దిగా తేడా కనిపిస్తా ఉంది నాకు ఇంకా పోలిస్తే లడ్డు ఇప్పుడు ఎలా ఉంది రుచి గానీ వాసన గానీ పరిమాణం చిన్నాము అర్లియర్ తినేసేమో ఇప్పుడు దాని గురించి ఏం తెలియదు మాకు ఇప్పుడు చూడాలి సార్ తీసుకునే వచ్చినాం లడ్డు తీసుకొని లడ్డు తయారీలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలిసిందంటూ వార్తలు వస్తున్నాయి రిపోర్ట్లు కూడా బయటకు వచ్చాయి దాన్ని నమ్ముతున్నారు వస్తున్నారు మేము ఇప్పుడు ప్యూర్ వెజిటేరియన్స్ మేము దేవుడి మీద నమ్మకం పెట్టి వస్తాం ఇక్కడ ఇప్పుడు ఎవరెవరో పొలిటీషన్ వచ్చి ఏమేమో చేసుకుంటే మళ్ళీ దేవుడి మీద నమ్మకం కూడా పొడుస్తుంది వీళ్ళు చేసే దాంట్లో సో ఏమో వేరే ఎప్పుడు వచ్చినారు కొత్త మినిస్టర్ అన్నీ వచ్చేసారు ఇప్పుడు మేము నమ్ముతాను ఇప్పుడు దేవుణ్ణి ఓకే సో అంతే సార్ ఓకే సో ఇప్పుడైతే మీకు నమ్మకం ఏర్పడిందా లడ్డు మీద సార్ మొత్తం ఓకే సార్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అంటే శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలు కల్తీ జరిగింది అంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏమన్నా మీరు దాన్ని విశ్వసిస్తున్నారా ఈ దీన్ని అంటే లడ్డు చూస్తే మీకు ఏమి వ్యత్యాసం కనపట్టలేదు నెయ్యి నెయ్యిగా వ్యత్యాసం కనిపించింది నెయ్యితాలకు వ్యత్యాసం కనిపించింది నెయ్యితాలకు వ్యత్యాసం అయితే క్లియర్ కనపడిగా కనిపించింది ఓకే రుచి రుచి కూడా తేడా పడింది ఇదివరకు వరకు ఇప్పుడు తేడా పడింది ఇదివరకు కొద్దిగా ఇప్పుడు బాగున్నది ఇంకా ఇదివరకు వరకు ఇప్పుడు బాగున్నది ఓకే ఓకే ఇప్పుడు బాగుందా ఇప్పుడు బాగుంది ఓకే ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు మీరు ఇంతకు ముందు నేను ఎవరి ఇయర్ వస్తుంటాను ప్రతి ఇయర్ వస్తుంటాను కానీ ఇదివరకు వరకు ఇప్పుడు అయితే చాలా బాగుంది ఓకే లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది ఏంటి రుచి కూడా ఉండేది కదా రుచి కూడా ఉండేది కదా అది అంటే లడ్డు విడిపోవడం జరిగేది గట్టిగా గట్టిగా ఉండే ఉండేది పాడవడం జరిగేది అంటే మాములుగా అసలు స్వచ్ఛమైన ఆవుని గనక వాడితే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేది కానీ గతంలో నిలవన దాట్లా లేదు ఒక రోజు రెండు రోజులకి పాడయ్యేది లడ్డు పాడయ్యేది కానీ ఇప్పుడు చూడుస్తూ ఉండాలి ఇప్పుడు మరి ఇప్పుడు టేస్ట్ అయితే తేడా పడింది చూద్దాం ఇప్పుడు ఏ విధంగా చూసారు కదా ఎలా ఉంది బాగున్నది బాగుంది